ఎవరు ఈ యిర్మీయా, ఏంటి ఈ యిర్మీయా యొక్క నేపథ్యము అనేది చాలా క్లుప్తంగా కుదించి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇంతకీ ఎవరు ఈ యిర్మీయా? మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనకు రాయబడి ఉంటుంది, బెన్యామీను దేశమందలి అనాతోతులో కాపురమున్న యాజకులలో ఒకడై హిల్కీయా కుమారుడైన యిర్మీయా వాక్యములు అనేటువంటి మాట మనం ఇక్కడ చూస్తాం. ఎవరు ఈ యిర్మీయా అంటే అతని యొక్క తండ్రి గురించి రాయబడింది. ఆయన ఎవరు అంటే హిల్కియా యొక్క కొడుకు. హిల్కియా ముందు ఒకటి ఉంది, అదేంటి అంటే యాజకుడైన. మీకు రెండో రాజుల గ్రంథము 22వ అధ్యాయము మొదటి వచనంలో మీకు ఒక మాట కనపడుతుంది. ఒక రాజు చిన్న వయసులోనే రాజ్యంలోకి వస్తాడు. రాజ్యంలోకి వచ్చిన వెంటనే తన అధికారులందరినీ పిలిచి ఏమంటాడంటే, ఈ దేవాలయము విగ్రహారాధనతో నిండిపోయింది, విగ్రహ తర్పిత విషయాలతో పదార్థాలతో ఈ మందిరం నిండిపోయింది, కాబట్టి ఈ మందిరం అంతటిని శుభ్రం చేయండి అని చెప్పి ఒక ముగ్గురిని నియమిస్తే ఆ ముగ్గురులో ఒకడే ఈ హిల్కియా. ఎవరయ్యా ఈ హిల్కియా అంటే ఒక యాజకుడు. యాజకులు ఏ గోత్రానికి సంబంధించిన వారు? మీరు వెంటనే స్పీడ్ స్పీడ్గా చెప్పేయాలి. లేవీ గోత్రము. అమ్మా, ఇప్పుడు ఆయన కొడుకున్నటువంటి యిర్మీయా ఎవరు? లేవీడే కదమ్మా. లేవీయులు వాళ్ళ నాన్న యాజకుడు. లేవీయులోను మూడు గ్రూపులు ఉంటాయని చెప్పాను, మూడు విభాగాలు ఉంటాయని చెప్పాను. వస్తువులు మోసేవారు, పరిచర్య చేసేవారు, యాజకత్వము చేసేవారు. అంటే లేవీయులలో ప్రాధాన్యత ఉన్నటువంటి యాజకత్వంలో ఆ కుటుంబంలో పుట్టినవాడే యిర్మీయా. అలాంటి యాజకత్వపు కుటుంబంలో పుట్టినటువంటి యిర్మీయా ఏం చేయాలంటే యాజకత్వము చేయాలి. కానీ ఇక్కడ ఏం చేస్తా ఉన్నాడంటే ప్రవక్త అయ్యాడు. మీకు క్వశ్చన్ వేస్తాను, ప్రవక్త పరిచర్య గొప్పదా, యాజకత్వ పరిచర్య గొప్పదా? తెలివిగా దేనిదదే అన్న సమాధానం మీరు చెప్పొద్దు. యాజకత్వం అంటే ఏంటంటే అమ్మ, ప్రజల యొక్క విన్నపాలు అవి ఏదైతే ఉన్నాయో అవన్నీ ఆయన వంతు వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి పలానా వాళ్ళ యొక్క ప్రార్థనలు ఇవి, పలానా ఒక ఇది అడిగారు ఇది అడిగారు అని అవన్నీ అక్కడ చెప్పడం. ప్రవక్త అంటే ఈ రివర్స్ అనమాట. దేవుడు ఏదైతే చెప్పాడో అవన్నీ ప్రజల మధ్యలోనికి వెళ్ళి చెప్పడం. ప్రవక్త గొప్పోడా, యాజకత్వం గొప్పదంటే దేవుని యొక్క కృపను బట్టి యాజకత్వమే అన్నిటికన్నా గొప్పది. యాజకత్వం చేసేటువంటి అన్ని అవకాశాలు ఉన్నా నువ్వు చేయవలసింది యాజకత్వం కాదు. నువ్వు చేయవలసింది అంటే నాకు ప్రవక్తగా ఉండాలని పిలిచాడు ప్రజలు. హల్లెలూయా.
ఏ సంవత్సరంలో ఆయనకి పిలుపు వచ్చిందంటే 17 సంవత్సరాలు అంటే పిల్లోడా యవనస్తుడా? మరి ఈ కాడ చెప్పకపోతే ఎలాగరా మీరు? యవనస్తుడా పిల్లోడంటే మనం గట్టిగా చెప్పాలంటే పిల్లోడు కాకుండా అటు యవనస్తుడు కాకుండా ఆ జ్ఞానం ఉన్నవాడు. ఆ వయసులో ఉన్నప్పుడు దేవుడు పిలిచాడు. యిర్మీయా గారు 5 రాజుల కాలంలో మీకు బాగా గుర్తుండిపోవాలంటే యూదాను పరిపాలించినటువంటి రాజులలో చివరి 5 హోషియా, యెహోయాకీము, యెహోయాకాను, యెహోయాజు, సిద్కియా. చివరి 5 రాజుల కాలములో ఈయన ప్రవచించాడు. ప్రవచించినటువంటి ఆ ప్రవచనాలను బట్టి, ఆయన ఏడ్చినటువంటి విధానాన్ని బట్టి అమ్మ ఆయనకి విలపించేటువంటి ప్రవక్త అనేటువంటి పేరు దరిదాపుగా అందరూ చెప్తూ ఉంటారు. మంచిది, ఒక 2-3 విషయాలు ఆయన గురించి నేను చెప్పి నేను ముగించేటువంటి ప్రయత్నం చేస్తా. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనంలో, మరియు ఒకడు తన భార్యను త్యజించగా ఆమె అతని యొద్ద నుండి తొలగిపోయి వేరొక పురుషునిదైన తర్వాత అతడు ఆమె యొద్దకు తిరిగి చేరునా? అలాగూ జరుగు దేశము బహుగా అపవిత్రమగును కదా. అయినను నీవు అనేకులైన విటకాండ్రతో వ్యభిచారము చేసినాను, నా యొద్దకు తిరిగి రమ్మని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఫస్ట్ పిలుపు గురించి చూసాం. పిలుపు తర్వాత దేవుని యొక్క ఏర్పాటు చూసాం. అయ్యా నేను బాలున్నయ్యా, నేను పిలుపులోనికి రానయ్యా అంటే నీ నోట నా మాట ఉంచుతానని చెప్పి ఆయన నోట ఆయన మాట ఉంచి ఆయనకు ఒక అభయాన్ని ఇచ్చారు. పడగొట్టడానికి, నాశనం చేయడానికి, కూలగొట్టడానికి, కట్టడానికి నేను నీకు దేశం మీద ప్రజల మీద నేను నియమించాను, నువ్వు వెళ్ళు అని వెళ్తూ ఉన్నాడు. ఎంతలాగా దేవుడు యిర్మీయాను వాడుకున్నారంటే ప్రతి సందర్భంలో యిర్మీయా ఇగో ఈ మాట చెప్పు, యిర్మీయా ఈ మాట చెప్పు అని మీరు తర్వాత యిర్మీయా గ్రంథం ఇంటికి వెళ్ళి చదువుకోండి, అసలు ఎంత చక్కగా ఉంటుందో చెప్తూ ఉన్నాడు. యిర్మీయా నువ్వు ఇశ్రాయేలు దగ్గరికి వెళ్ళి ఎలా చెప్పు, అర్థమయ్యేలాగా చెప్పు. ఎలా అంటే ఒకని భార్య విడిచిపెట్టి ఇంకొకరి దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తే ఆమె అపవిత్రమవుతుంది కదా. ఇప్పుడు ఈ నా ప్రజలు కూడా నన్ను విడిచిపెట్టి విగ్రహారాధన వైపుకు వెళ్ళి దుష్ట సాంగత్యం వైపుకు వెళ్ళి తిరిగి వస్తే, తన భార్య ఆయన విడిచి వేరే ఒకరి దగ్గరికి వెళ్ళి వస్తే తన భర్త చేర్చుకోడు. కానీ నేను నా ప్రజలకు చెప్తున్నాను, వాళ్ళు దుష్ట సాంగత్యము చేసి వేశ్యలకు తిరిగి విగ్రహారాధన చేసి ఎంత పాపభూయిష్టమైనటువంటి జీవితంలో జీవించి వాళ్ళు వేశ్యలైపోయినా వాళ్ళు మనసు కరిగి తిరిగి నా ఎద్దుకు వస్తే భర్త చేర్చుకోడు, కానీ నేను చేర్చుకుంటాను. కాబట్టి వాళ్ళని తిరిగి రమ్మని ఈ మాట చెప్పు అని ఆ మాట చెప్పి ఇశ్రాయేలు దగ్గరికి పంపించాడు. పక్క అధ్యాయంలోనికి వెళ్దాం. 4వ అధ్యాయంలోని 19వ వచనం ఒకసారి చూద్దాం.
నా కడుపు, నా కడుపు, నా అంతరంగంలో నాకెంతో వేదనగానున్నది, నా గుండె నరములు, నా గుండె కొట్టుకొనుచున్నది, తాళలేను, నా ప్రాణమా బాకానాదం వినబడుచున్నది కదా, యుద్ధఘోష నీకు వినబడుచున్నది కదా, కీడు వెంట కీడు వచ్చుచున్నది, దేశమంతా దోచుకొనబడుచున్నది, నా గుడారములను హఠాత్తుగాను నిమిషములో నా డేర తెరలను. చాలరా. 2-3 సార్లు అప్పటికే యిర్మీయా గారు ఇశ్రాయేలుకు చెప్తా ఉన్నారు. చెప్తుంటే ఎవ్వరూ ఆయన మాట వినట్లా. ఆయన యొక్క బాధ మనకి ఇక్కడ కనపడుతుంది. ఏమన్నాడు తెలుసా? నా కడుపు, నా కడుపు, నా అంతరంగం ఎంతో వేదనగానున్నది అని చెప్తూ ఉన్నాడు. నా గుండె నరములంట, నా గుండె కొట్టుకుంటున్నది, నేను తాళలేకపోతున్నాను. అంటే జరగబోయేటువంటి ఆ యుద్ధ ఘోష, జరగబోయేటువంటి ఆ అన్యక్రాంతాన్ని తలుచుకుంటే నా గుండె బాగా వేగంగా కొట్టుకుంటుంది. అది తలుచుకుని నేను ఉండలేకపోతూ ఉన్నాను. ప్రియులారా, నా మాట వినండి అని వేదనాభరితమైనటువంటి ఆ దుఃఖముతో ఇశ్రాయేలుకు బోధిస్తూ ఉన్నాడు. 9వ అధ్యాయంలోకి వెళ్తే 9వ అధ్యాయంలో కూడా మీకు ఒకసారి కనపడుతుంది. ఒకసారి ముందుకెళ్ళి మళ్ళీ వెనకొద్దాం. 9వ అధ్యాయంలో మొదటి వచనంలో, నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ళ ఊటగాను. ఇశ్రాయేలు గురించి అనుకున్నటువంటి బాధ మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇందాకడేమో నా గుండె వేగంగా కొట్టుకుంటుంది, నేను తాళలేకపోతున్నానని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఏమని చెప్తున్నారంటే ఆ కన్నీటితో నా కన్ను అంట నీటి ఊటలాగా తయారైపోయింది, నా తల జలమయమైపోయింది. ఎవరి కోసమయ్యా అంటే ఆయన కోసం కాదు, ఆయన కోసం అసలే కాదు. మీకు ఒక విషయం తెలుసా? యిర్మీయాకు వివాహం అయిందా అంటే 16వ అధ్యాయం ఒకసారి చూడండి, 2వ వచనంరా.
ఈ స్థలమందు నీకు కుమారులైనను కుమార్తెలైనను పుట్టకుండునట్లు నీవు వివాహం చేసుకొనకూడదు.
ఈ స్థలమందు నీకు కుమారులైనను కుమార్తెలైనను పుట్టకుండునట్లు నీవు వివాహము చేసుకొనకూడదు. ఎవరు చెప్పారు ఈ మాట అంటే స్వయాన దేవుడే చెప్పాడు. దేవుడు చెప్పినట్లుగా యిర్మీయా వివాహం చేసుకోవాల. తనకు కుటుంబం లేదు, కానీ తన తల జలమయమైనట్లుగా, కన్నీరు కన్ను నీటి ఊటలో ఉండినట్లుగా దుఃఖిస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నారు. తన కోసం కాదు సుమి, తన కుటుంబం కోసమే. ఎవరి కోసం అంటే ఇశ్రాయేలు కోసం. ఎంతగా ఏడ్చి ఎంతగా ప్రార్థన చేస్తున్నాడు అయినా సరే యిర్మీయా యొక్క మాట ఎవ్వరూ ఆలకించట్లేదు.
ఎంత చెప్పినా వినకపోవటం వల్ల అమ్మ ఒక మాట చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్తాను. 6వ అధ్యాయం మళ్ళీ వెనక్కి వద్దాం, 22వ వచనం ఒకసారి చూద్దాం. యెహోవా ఎలాగూ సెలవిచ్చున్నాడు, ఉత్తర దేశము నుండి ఒక జనము వచ్చుచున్నది, భూదిగంతముల నుండి మహాజనము లేచుచున్నది, వారి వింటిని ఈటెను వాడనేర్చిన వారు, అది ఒక క్రూర జనము, వారు జాలిలేని వారు, వారి స్వరము సముద్ర ఘోష వలె ఉన్నది, వారి గుర్రములెక్కి సవారు చేయవారు, సీయోను కుమారి నీతో యుద్ధము చేయవలని వారు యోధుల వలె వ్యూహము తీరి ఉన్నారు. యిర్మీయా, నువ్వు ఏడిస్తే పనవదు. నువ్వేం చేయాలంటే వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పు. ఎలా అంటే ఈ మాటగా చెప్పు, ఉత్తర దిక్కు నుంచి ఒక జనము అనేది ఇశ్రాయేలు మీదకి రాబోతోంది. ఉత్తర దిక్కు నుంచి అంటే అమ్మ బబులోను సామ్రాజ్యం. బబులోను సామ్రాజ్యంలో పేరు మోసినటువంటి రాజు ఎవరు అంటే నెబుకద్నెజరు. ఎప్పుడు మీ మీదకి పడుదామా, ఎప్పుడు యుద్ధము చేద్దామని కాసుకుని ఉన్నారు. వాళ్ళకి అర్థమయ్యేలాగా యిర్మీయా నువ్వు చెప్పు అని ప్రవచన రూపేణ వాళ్ళకి చెప్పారు. అయినా వాళ్ళ ఇంట్లో పక్క అధ్యాయమే 7వ అధ్యాయం మొదటి వచనంలో యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు యెహోవా మందిర ద్వారమున నిలవబడి ఈ మాట అచ్చటనే ప్రకటింపుము. నీ మాట అందరూ వింటున్నారో లేదో తెలియట్లేదు కాబట్టి నువ్వేం చేస్తావంటే, ప్రతి ఒక్కరూ దేవాలయానికి వస్తారు కదా, నువ్వేం చేస్తావంటే గుమ్మం దగ్గరుండు. అమ్మ యిర్మీయా ఎక్కడ ఉండాల్సినోడు? అక్కడ ఉండాల్సినోడు. కానీ ఇశ్రాయేలు కోసం దేవుడు యిర్మీయాని ఎక్కడ నిలబెట్టాడు అంటే అక్కడ నిలబెట్టాడు. ఎవరి కోసం అంటే ఇశ్రాయేలు కోసం. యిర్మీయా నువ్వు గుమ్మం దగ్గరకు వచ్చి చెప్పినా సరే వాళ్ళ ఇంట్లో నువ్వేం చేస్తావంటే నడికట్టు ఉంటుంది కదా, ఆ నడికట్టు తీసి సముద్రంలో ఒక రాయికి కట్టేసే. కొన్ని రోజుల తర్వాత వెళ్ళి ఆ నడికట్టు తీ, ఏమవుతుంది? ఆ నడికట్టు బలహీనమైపోయి నీటిలో నానిపోయి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు బలంగా ఉన్నారు, నా మాట వినకపోతే మీరు ఇప్పుడు ఏమైపోతారు? పీలికలుగా అయిపోతారు. ఈ మాట చెప్పి యిర్మీయా అన్నారు. వెళ్ళి చెప్పారు, ఏం ఉపయోగం లేదు. మనలాగానే ఎన్ని రకాలుగా దేవుడు చెప్పమనంటే అన్ని రకాలుగా చెప్తున్నారు. కారణం ఏంటంటే దేవునికి మనము రాజుల గ్రంథాలు చదువుకున్నాం కదా, యెహోయాకీము ఆ కాలంలో బాగా విపరీతమైనటువంటి విగ్రహారాధన, దాన్ని బట్టే దేవునికి కోపం వచ్చింది. దాన్ని బట్టే అష్షూరు చెరలోనికి దేవుడు వాళ్ళని ఎలా చేశాడు. దాన్ని తప్పించడానికి దేవుడు యెషయాను తర్వాత యిర్మీయాను వాడుకున్నాడు. ఎంత వాడుకున్నా వాళ్ళు దేవుని మాట వినట్లేదు.
పైపెచ్చు అమ్మ ప్రజలు హల్లెలూయా. పర్లేదు, ఒక 5 నిమిషాలు ముందుకు వెళ్ళొచ్చా? పైపెచ్చు అక్కడ జరిగినటువంటి ఆ సందర్భం ఏమిటంటే 28వ అధ్యాయంలోనికి రండి, యిర్మీయా గ్రంథంలోనే. యూదారాజైన సిద్కియా ఏలబడి ఆరంభమున 4వ సంవత్సరము 5వ నెలలో గిబియోను వాడును ప్రవక్తయును అజ్జూరు కుమారుడునైన హనన్య యాజకుల ఎదుటను ప్రజలందరి ఎదుటను యెహోవా మందిరములో నాతో ఎలాగు అనెను. ఒక పక్క యిర్మీయా కన్నీటితో జలమయమైపోయినటువంటి ఆ రూపంలో ఆయన ఉంటే, ఈ హనన్య ఏమంటున్నాడు తెలుసా? యాజకుల ముందు, రాజు ముందు, ప్రజలందరి ముందు దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు. 2 సంవత్సరములలో నెబుకద్నెజరు తీసుకెళ్ళిపోయిన వాళ్ళందరినీ, సొలొమోను దేవాలయంలో తీసుకెళ్ళిపోయినటువంటి బంగారం అంతటిని తిరిగి 2 రోజులు తీసుకొచ్చేస్తాడు. ఇదిగో మీకు తర్వాత చదువుకోండి, అక్కడ మీ మీద ఎత్తబడినటువంటి కాడే ఏమవుతుంది? విరగొట్టబడుతుంది. ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రవచనం అని అందరి ముందు ప్రవచిస్తూ ఉన్నాడు. యిర్మీయాకు చాలా బాధ అనిపించింది. అదిగో వీళ్ళు మారతారు అని నేను ప్రవచిస్తుంటే దేవుని యొక్క మాట నేనేమో జరగని దానిని 2 సంవత్సరంలో అంటే మీరు చెరకు వెళ్ళరు, వెళ్ళలు వచ్చేస్తారని ఈయన ప్రవచిస్తున్నాడని అంటే దేవుడు అప్పుడు యిర్మీయాతో చెప్తాడు, యిర్మీయా ఆయన దగ్గరికి వెళ్ళి నీకు పెట్టబడినటువంటి కాడే ఏ కాడే? అది చెక్క కాడే, కానీ నీ మీద నేను ఎలాంటి కాడే అంటే 12వ వచనం, ప్రవక్త అయిన హనన్య ప్రవక్త అయిన యిర్మీయా మడ మీద ఉన్న కాడిని విరిచిన తర్వాత యెహోవాకు యిర్మీయాకు ప్రత్యక్షమై ఎలాగ సెలవిచ్చును, నీవు పోయి హనన్యాతో ఇట్లనుము, యెహోవా ఎలాగ సెలవిచ్చున్నాడు, నీవు కొయ్య కాడిని విరిచితివే, దానికి ప్రతిగా ఇనుప కాడిని చేయించవలెను. హనన్య, నీవు కొయ్య కాడి అని చెప్తూ ఉన్నావు, అది ఇరగొట్టేస్తే ఓకే, దేవుడు నీ మీద పెట్టింది కొయ్య కాడు కాదు, ఏంటిది? ఇనుపది, దాన్ని విరగొట్టలేరు. పైపెచ్చు నీవు వీళ్ళందరినీ మోసం చేస్తూ అబద్ధ ప్రవచనాలు ప్రవచించావు కాబట్టి అమ్మా ఏం జరగబోతుందంటే అబద్ధ ప్రవచనాలు చెప్పావు కాబట్టి అదే సంవత్సరం నీవు చనిపోతావు అని యిర్మీయా హనన్యతో చెప్పాడు. చెప్పిన 7వ నెలలోనే హనన్య చనిపోయాడు. అనుకున్న విధంగానే బబులోనీలు వచ్చారు, ఒక్కొక్కరుగా తీసుకువెళ్తూ ఉన్నారు. యిర్మీయా ఇంకెక్కువగా చెప్తూ ఉన్నాడు, ఇంకెక్కువగా ప్రవచిస్తూ ఉన్నాడు. యాజకులందరికీ కోపం వచ్చేసింది. ఏమైనా చెప్తే ఇది తప్పు అని చెప్తా ఉన్నాడు. యిర్మీయాను ఆపలేకపోతూ ఉన్నారు. ఏం చేస్తారో తెలుసమ్మా? అందరూ కలిపి యిర్మీయాని ఏం చేశారమ్మా? చెరసాలలో వేశారు. ఆ మాట చెప్పి నేను 20వ అధ్యాయము 2వ వచనం, ప్రవక్త అయిన యిర్మీయాను కొట్టి యెహోవా మందిరమందున్న బెన్యామీను మీద గుమ్మం మీద నుండి బొండలో అతనిని వేయించెను.
యెహోవా మందిరం
దేవుని యొక్క మాటలు చెప్తా ఉన్నాడని కోపంతో అధికారులే ఆయన్ని బండలకేశారు. తర్వాత దేవుని యొక్క మహాకృపను బట్టి మళ్ళా బయటకు వచ్చాడు. 26వ అధ్యాయము 8, 9 వచనాలు మీరు చదవాల్సిన లేదు లేరు. 28వ అధ్యాయంలో మీకు కనపడుతుంది, మరలా ఆయన్ని చెరసాలలో వేస్తారు. దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ రాజుకు మరలా మంచి మనసు వస్తుంది. 37వ అధ్యాయంలో ఏకంగా కిందేమో బురదతోనూ చుట్టూ ఆహారం ఏమి లేకుండా చీకట్టుకున్నటువంటి ఆ కింద ఉన్నటువంటి భూగర్భం ఉన్నటువంటి గదులను వేస్తారు. తిండి తిప్పలేక యిర్మీయా గారు అక్కడే ఉంటారు. ఎప్పటి వరకు అంటే బబులోనీయులు వచ్చేంత వరకు. బబులోను అధికారి ఒకరు వచ్చి ఆ బురదలో ఉన్నటువంటి ఆ యిర్మీయాను ఆ గుడ్డలని బట్టలని ఒక తాడి కింద కట్టి, అంటే టైం అయిపోయింది కాబట్టి మీకు స్పీడ్గా చెప్పేస్తాను అంతే. తాడి కింద కట్టి లోపలికేసి పిలిచి యిర్మీయాని ఆ క్లాత్ పట్టుకోమంటే మెల్లగా లాగి యిర్మీయాని బయటకు తీసుకొస్తారు. ప్రెసిడెంట్ హల్లెలూయా. ఇశ్రాయేలులేమో యిర్మీయాని చంపాలని చూస్తారు, దేవుడు అంటే ఎరగని బబులోనీయులు యిర్మీయాని బ్రతికిస్తారు. అయినా మరలా నాలుగోసారి చెరసాలలో వేసేస్తారు. నెబుకద్నెజరు వచ్చిన తర్వాత బబులోనీయులు జైల్లో ఉన్నటువంటి యిర్మీయాని బయటకు తీస్తారు. బయటకు తీసిన తర్వాత ఇశ్రాయేలులందరూ బబులోని చెరకు వెళ్ళిపోతారు, చెరలోనే ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి బబులోనీయులు రాజ్యాన్ని వెళ్తారు. ఇక్కడికి వచ్చినటువంటి ఆ బబులోనీయులు యిర్మీయాకు ఒక మంచి స్థలాన్ని ఇచ్చి, అమ్మ మిస్పా అనేటువంటి ప్రాంతాన్ని ఇచ్చి, ఆ మిస్పా అనేటువంటి ప్రాంతంలో ఒక చిన్న ఉద్యోగం ఇచ్చి చక్కగా బతకమంటారు. ఒక 4 సంవత్సరాలకి ఆ ప్లేస్లో ఇంకొక అధికారి వస్తాడు. యిర్మీయా నచ్చక యిర్మీయాని తన తోట ఉన్నటువంటి బారాకును రాణి యొక్క ఇద్దరు పిల్లల్ని తీసుకుని బబులోనికి తీసుకెళ్ళిపోతారు. ఆల్రెడీ అక్కడ ఇశ్రాయేలు ఉన్నారు, ఇప్పుడు యిర్మీయా అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వచ్చిన తర్వాత ఇగో నీ వల్లే మాకు ఈ బాధ వచ్చింది. అక్కడికి వచ్చినటువంటి యిర్మీయాని రాళ్లతో కొట్టి చంపేస్తారు. బబులోనీయులు బ్రతికిస్తే మనోళ్ళు ఏం చేస్తారమ్మా? చంపేస్తారు. దేవుడు యిర్మీయాను దేవుని యొక్క సువార్త ప్రకటించడానికి యాజకుడైనను నువ్వు యాజకత్వం కాదు చేయవలసింది, ప్రవక్తగా ఉండంటే దేవుని యొక్క మాటను ఫస్ట్లో కాదని తర్వాత ఒప్పుకొని, అమ్మ ఎంతలాగు అంటే బైబిల్లో ఇలాంటి విలపించే ప్రవక్తను, ఇలా అర్థమయ్యేలాగా చెప్పే ప్రవక్తను, ఇలాగ బోధించిన ప్రవక్తను మనం ఎక్కడ చూడం.
40 సంవత్సరములు, 5 రాజులు, ఎన్నో 4 సార్లు అమ్మ గోతులోకి వెళ్ళిపోతాడు, చెరసల్లోకి వెళ్ళిపోతాడు, ఎన్నో రోజులు తిండి తెప్పలు లేకుండా బ్రతుకుతాడు, ఎన్నో రాజులు కుటుంబం లేకుండా, దిక్కు లేకుండా, ఎవరు లేనటువంటి ఒక దీన బ్రతుకు బ్రతుకుతాడు. ఎందుకోసం అంటే ఇశ్రాయేలు కోసం. ఎంతలాగా ఏడుస్తాడంటే అమ్మ కళ్ళు నీటి ఊటలాగా అయిపోయి అంతలాగా ఏడుస్తాడు. ఎన్నో ఉపమానాలు చెప్తాడు, ఎన్నో ఉద్రేకపరిచిన పరిచర్యలు చేస్తాడు. ఆయన వెళ్ళొద్దన్నా సరే పుస్తకాల కింద పుస్తకాల కింద రాసి ప్రకటిస్తాడు. ఎన్ని చెప్పినా ఇశ్రాయేలు దేవునికి లోబడరు. తత్ఫలితము బబులోని చెరకు వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా నువ్వు వచ్చావా అని చెప్పి రాళ్ళతో చంపేస్తారు. అమ్మ యిర్మీయా ఏ విధంగా అయితే ఆ రోజులు ప్రవచించాడో ఈ రోజుల్లో కూడా సేవకులమైనటువంటి మేము ఎన్నో రకాలుగా ప్రకటిస్తూ ఉన్నాం. అప్పుడు వారు ఏ విధంగా అయితే వినలేదో ఈ రోజుల్లో కూడా వారి యొక్క పాత జీవితాన్ని విడిచిపెట్టట్లా, వారి గత జీవితాన్ని విడిచిపెట్టట్లా, వారి యొక్క బ్రతుకులు మార్చుకోవట్లా, వారి స్థితులు మార్చుకోవట్లేదు, వారి పరిస్థితులు మార్చుకోవట్లేదు. అప్పుడు ఏ విధంగా అయితే విగ్రహార్థికులు అయిపోయారో ఈ రోజుల్లో కూడా మించి విగ్రహార్థికులు అయిపోయారు. అప్పుడు అనుకోవచ్చు, బబులోని చెరకు వెళ్ళకముందు యిర్మీయా మాట వెంట మేము బ్రతుకుండే వాళ్ళమే కదా, ఈ బానిస బ్రతుకు మేము అనుభవించే వాళ్ళం కాదు కదా, తర్వాత బాధపడ్డారు. మనము అమ్మ తీర్పులోనికి వెళ్ళిన తర్వాత, అమ్మ అగ్నిలోనికి వెళ్ళిన తర్వాత ఎంత బాధపడినా ఉపయోగం ఉండదు. ధనవంతుడు అంటాడు, అయ్యా మా బ్రోస్ ఉన్నారు, నువ్వు ఒక చిన్న పర్మిషన్ ఇస్తే దుర్మార్గులారు అక్కడ మామూలుగా లేదు, మారండ్రా అని వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పొస్తానంటే ఏం అవసరం లేదు. అక్కడ యాజకులు, మోషే, దావీదు చాలామంది ఉన్నారు ప్రవక్తలు, వాళ్ళు చెప్తారు. కానీ మనం ఇక్కడికి వచ్చి ఏం చేస్తామంటే, అమ్మా విన్నాం కదా, ఇది తెలుసు కదా మనకి, ఇది ఓ అప్పుడు విన్నాం కదా, ఓ ఇదే కదా అది అని మనలో మనము సంతృప్తి పరుచుకుంటున్నాం తప్ప అసలు ఎందుకు ఈ మాటలు అనే దాన్ని మనము వినలేక, గ్రహించలేక అప్పటి ఇశ్రాయేలులాగా ఇప్పటి మనం కూడా అలాగే ఉన్నామేమో. అప్పుడు దేవుడు చెప్పినట్లుగా ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నాడు, అమ్మ విగ్రహారాధన, దుష్కార్యములు, ఎదుటివారిని బాధించటం, ఇవన్నీ మాని నా యొద్దకు వస్తే భర్త వేశ్యగా అన్నటువంటి భార్యను చేర్చుకోకపోయినా నేను మిమ్మల్ని ఎంత చక్కటి మాట చెప్పాడు దేవుడు. మీకు తెలిసి తెలియక ఏమైనా తప్పిదాలు చేస్తే వాటన్నిటిని ఒప్పుకొని, అయ్యా బై మిస్టేక్ చేశాను, దయతో క్షమించు అంటే చక్కగా దేవుడు క్షమించి తన రొమ్మును ఆయన హత్తుకుంటాడు. బై మిస్టేక్ ఏదైనా చేస్తే ఒప్పుకుందాం. అప్పుడు ఇశ్రాయేలు ఒప్పుకోలేదు, ఇప్పుడు మనం ఒప్పుకొని విడిచిపెట్టి ఆయనకి ఇష్టమైనటువంటి పాత్రలుగా ఉందాం. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.